చూసుకున్నట్లయితే హైదరాబాద్ అంటే మనకి వరంగల్, ఖమ్మం వరంగల్ హైవేలో, తెలంగాణలోని ఖమ్మం వరంగల్ హైవే ఏదైతే హైదరాబాద్ నుంచి మనకి ఖమ్మం వరంగల్ హైవే ఉందో ఇందులో భాగంగా మనకి ఘోర రోడ్డు ప్రమాదం అయితే సంభవించిందనమాట. హైవే మీద ముగ్గురు అయితే చనిపోయే పరిస్థితి అయితే వచ్చింది. ఖమ్మం వరంగల్ హైవేపై తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. మరిపెడ శివారు కుడియా తండ వద్ద రెండు లారీలు ఢీకొట్టుకున్నాయి. దీంతో లారీ క్యాబిన్లో ఒక్కసారిగా మంటలైతే చెలరేగాయి. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందగా మరికొంత పరిస్థితి అయితే విషమంగా ఉంది. రెండు లారీల డ్రైవర్లు కూడా, క్లీనర్లు కూడా మృతి చెందారు. క్షతగాత్రుని ఆసుపత్రికి తరలించారు. అక్కడ అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పివేశారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు అయితే చేపట్టారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఖమ్మం వరంగల్ జాతీయ రహదారిపై ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ముగ్గురు అయితే చనిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.